అంతర్జాతీయంగా కూడా దేశం యొక్క పరువు పోతున్నా కూడా రాష్ట్రాలు స్పందించవా అంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం అయితే కనుక తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అసలు ఏం జరిగింది ఏంటి తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలు చూస్తే వీధి కుక్కల బెడదపై ఈరోజు సుప్రీంకోర్టులో మరోసారి విచారణ అయితే జరిగింది. వీధి కుక్కల సమస్యపై అఫిడవిట్ దాఖలు చేయాలని చెప్పేసి అన్ని రాష్ట్రాలకి సుప్రీంకోర్టు ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. అయితే చాలా రాష్ట్రాలు పట్టించుకోలేదు. అందులో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇలా చాలా రాష్ట్రాలు అయితే ఉన్నాయి. వీటన్నిటిపైన కూడా ఇప్పుడు సుప్రీంకోర్టు ధర్మాసనం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆంధ్రప్రదేశ్తో సహా పలు రాష్ట్రాల చీఫ్ సెక్రటరీలకు సుప్రీంకోర్టు ధర్మాసనం అయితే కనుక నోటీసులు జారీ చేసింది. తెలంగాణ, పశ్చిమ బెంగాల్ చీఫ్ సెక్రటరీలకు మాత్రం మినహాయింపు అయితే ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్కి అయితే నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇక ఢిల్లీ చీఫ్ సెక్రటరీ సుప్రీంకోర్టు ఆదేశాల అమలుకు చర్యలు తీసుకోకపోవడంతో ఈ యొక్క అసంతృప్తి అయితే వ్యక్తం చేయడం జరిగింది. కోర్టులో ప్రత్యక్షంగా వారు హాజరై వివరణ ఇవ్వాలని చెప్పేసి నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. లేదంటే కనుక ఖచ్చితంగా జరిమానా విధించబడునని కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు తమ ఆదేశాలు అమలు చేయాలని కోరిన విషయం మీడియా ద్వారా అధికారులకు తెలీదా? అంటే ముందుగానే చెప్పాం కదా, మీడియా ద్వారా అధికారులకు తెలీదా? దేశాన్ని అంతర్జాతీయంగా చెడుగా చిత్రీకరిస్తున్నా కూడా మీకు అవేం పట్టవా అంటూ సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. జస్టిస్ విక్రమ్నాథ్ గారి నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం విచారణ జరిపింది. తదుపరి విచారణ నవంబర్ వచ్చే నెల 3వ తారీఖు అయితే వాయిదా వేయడం జరిగింది. ఖచ్చితంగా అన్ని రాష్ట్రాల చీఫ్ సెక్రటరీలు అందరూ కూడా హాజరు కావాలని ఆడిటోరియంలో కోర్టు నిర్వహిస్తాం. అంటే రెగ్యులర్గా కాకుండా ఈ వీళ్ళందరికీ కూడా ఒక ప్రత్యేక ఆడిటోరియంలో కోర్టు అయితే నిర్వహిస్తామని జస్టిస్ విక్రమ్నాథ్ గారు అయితే కనుక చెప్పడం జరిగింది. అందరినీ హెచ్చరిక జారీ చేశారు, ఖచ్చితంగా హాజరు కావాలని చెప్పేసి. ఇక వీధి కుక్కలకు వ్యాక్సినేషన్ జరపాలి, ర్యాబీస్ ఇతర వ్యాధి సోకిన కుక్కలను బయటకు వదలొద్దని గతంలోనే సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఈ ఆదేశాలపై రాష్ట్ర ప్రభుత్వాలు పెద్దగా పట్టించుకోకపోవడంతో ఇప్పుడు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ అంతర్జాతీయంగా దేశం పరువు పోతున్నా పట్టించుకోరా అని ప్రతి ఒక్కరూ కూడా విచారణకు హాజరు కావాల్సిందే అని చెప్పేసి సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం. రాష్ట్రాలు ఏ నిర్ణయం తీసుకుంటో చూడాల్సి ఉంది.